హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి ఈ అందమైన మామిడి తోటలో మేము ఈరోజు షూట్ చేస్తున్నాము. ఈరోజు స్పెషల్ ఏంటంటే kunda biryani. రావులపాలెం kunda biryani ఎంత ఫేమస్, సో ఈరోజు కూడా మనము ఈ kunda biryani నా స్టైల్లో చేస్తున్నాను. సో ఈ వీడియో కూడా మీరు మంచి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మ కాలుతుంది cover.
Basmati rice two hundred grams తీసుకున్నాను. దీన్ని మంచిగా ఒకసారి కడుక్కోవాలి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలి రైస్ని. రైస్ ఒకసారి హాఫ్ అన్ అవర్ నానబెట్టడానికి పక్కన పెట్టుకుందాం.
ఎసరు పెట్టే అది అన్నం కలిసినావు కదా.
సైలెంట్. ముందుగా నానబెట్టుకున్న బియ్యం ఒకసారి సిక్స్టీ పర్సెంట్ ఉడికిందేమో ఒకసారి చూద్దాము. సిక్స్టీ పర్సెంట్ ఉడికిందండి. మనం ముందుగా ఈ కుండకి నెయ్యి రాసుకున్నాం కదండి, ఇది పెట్టేద్దాము. పెట్టేసి మ్యారినేట్ చేసుకున్న చికెను
చికెన్ నెయ్యి,
కొద్దిగా ఇంకొద్దిగా నెయ్యి వేద్దాము. నెయ్యి వేసి ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. ఇది కొద్దిగా రైస్లోకి వేసేద్దాము. మ్యారినేట్ చేసుకున్న చికెను కుండలో వేయాలి. ఆల్రెడీ నెయ్యి వేసినాం కదా, అందులో ఫ్లేవర్ బాగా వస్తుంది. మ్యారినేట్ చేసుకుంది, ఉప్పు కారం అన్నీ వేసినాం కదా, మంచిగా మంచిగా కలుపుకోవాలి. మంచిగా మండుతుంది, సూపర్ మండుతుంది.
దీని మీద క్యాప్.
ఒకసారి చికెన్ మళ్ళీ ఒకసారి కలుపుకుందాము.
మంచి గుమగుమల వాసన వస్తుంది. చికెన్ ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అయ్యింది. ఇప్పుడు మనం ముందుగా basmati rice sixty percent boil చేసుకున్నాం కదా, ఆ రైస్ అందులో వేయాలి. లేయర్ వైజ్గా వేయాలిరా.
ఫస్ట్ ముక్కలు అనిపించినాయా? మళ్ళీ ఒకసారి
రైస్లో కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా లెమన్ పిండుకోవాలి, చాలా బాగా వస్తుంది. కొద్దిగా పుదీనాకులు పుదీనాకులు కొద్దిగా, కొత్తిమీర ఆకులు కొద్దిగా, కొద్దిగా లెమన్ కూడా కొద్దిగా లెమన్ కూడా వేస్తే ఫ్లేవర్ ఇంకా బాగా వస్తుంది.
దీంతో పాటు కొద్దిగా నెయ్యి కూడా.
కొద్దిగా పిండి మనకు కుండ చుట్టుముట్టు వేస్తే కొద్దిగా స్టీమ్కి మంచి బాయిల్ అవుతుంది biryani.
పిండిని ఇలా కూడా వాడవచ్చు, పలచగైన పిండిని.
ఏం లేదు, మనకు ఆవిరి పోకుండా ఉంటే చాలు. ఇది ఏంటంటే టూ త్రీ మినిట్స్లో గట్టిగా అయిపోతుంది పిండి. ఒకటేమో ఓన్లీ మనకి ఆవిరి పోవడానికి ఉండాలి. Correct thirteen to fifteen minutes అందులోకి వెళ్ళి ఆవిరి వచ్చినప్పుడు మనము దింపుకుంటే అయిపోతుంది అన్నమాట. మంచి బాయిల్ అయినట్టు. చాలా రైట్. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కొద్దిగా మనకి ఆ మంట మీద సెగ మీద కొద్దిగా బాయిల్ అయితే biryani అనేది రెడీ అయిపోతుందండి.
పిండి గట్టి పడ్డది, ప్లస్ హెయిర్ కూడా వస్తుంది, తీయచ్చు. ఇంకా
ఇంకొద్దిసేపు రావాలి. వేడి వేడి kunda biryani రెడీ అయిందండి. సో ఇది ఏంది టేస్ట్ చేసి మీకు చెప్తాము. ఓకే, మావాడు కేక్ కట్ చేసినాడు, కట్ చేస్తున్నాడు biryani. రైట్,
స్టార్ట్.
స్టార్ట్. కలుపు దాన్ని,
గమగమలాడే biryani రెడీ.
కలుపు, మొత్తం ఫ్లేవర్ కలుపు. మంచి వాసన వస్తుంది అది. గుమగుమలాడే kunda biryani రెడీ మన స్టైల్లో. మళ్ళీ కొత్తిమీర ఎందుకురా, నాకు వద్దు, నువ్వు వేసుకో. అది బలర గడ్డేసినందుకు ఎట్లా ఉంది, ఎందుకురా అది?
స్టార్ట్.
గుమగుమలాడే kunda biryani రెడీ. ఎట్లుందిరా టేస్ట్?
చాలా బాగుంది,
సాల్ట్ సరిపోయిందారా?
అన్నీ సరిపోయినాయి.
నేను కూడా టేస్ట్ చూస్తానండి ఎట్లుందో biryani. ఎట్లుందిరా యాదవ్ biryani? రావులపాలెం kunda biryani అండి. అంటే అదే కాదు, ఆ స్టైల్లో మేము చేసాము. మా యాదగిరికి అయితే ఫుల్ నచ్చిందంట మా యాదిరెడ్డికి. నెయ్యి ఫ్లేవర్ ఎక్కువ ఉందిరా.
చాలా వేడిగా ఉందండి. ఓ మస్తు కాలుతుందిరా ఇది. ఇంతకన్నా వేసిన ఏమరా బలర గడ్డేసినట్టు ఇది. బాగుందండి, ముక్కకు కారం చాలా బాగా పట్టింది. మ్యారినేట్ చేసా కదా టేస్ట్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. కొద్దిగా కారం కూడా అయింది. అది కొద్దిగా ఓపెన్ చేయాలి కింద పట్టుకో. పీసు బాగా పీస్ బాగా ఉడికింది. ఎట్లయింది రాదు?
సూపర్.
థమ్స్అప్ బాగా. దీన్ని బట్టి ఏంటంటే మనం కూడా హోటల్ స్టైల్లో మంచి biryani చేయొచ్చు అని ఇప్పుడు అర్థమైపోయింది. చాలా బాగా వచ్చిందండి. హోటల్కి పోయి రెండు రోజులు మూడు రోజులు చికెన్ తిన్నాడు కంటే మనమే ఇంట్లోనో ఇట్లా అవుట్డోర్లోనో మంచిగా చేసుకొని, ఏంటంటే కొద్దిగా టైం అనేది మనకి టైం కేటాయించాలి. మాకు ఇంచుమించు టూ అవర్స్ పట్టింది.
చెప్పాలి.
అడుగు పీసులు అయితే చాలా మంచిగా బాయిల్ అయినాయి. పీసులు పీసులు బాగా మంచిగా బాయిల్ అయిపోయినాయి.
రైస్ లేని కన్నా సాల్ట్ అంటే ఆ సాల్ట్ కూడా అయిపోతే ఇంకా సెట్ కాకుండా సూపర్ ఉన్నది kunda biryani. పీస్ అయితే అదు. ఈ kunda biryani వీడియో అండి చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎందుకంటే మన తెలంగాణ స్టైల్లో తీసాము ఇది, ఎందుకంటే ఫ్లేవర్ కూడా చాలా మసాలా కూడా చాలా బాగా వచ్చింది. సో వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాము. మీ అందరూ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మొన్న వన్ కే దాకా వ్యూస్ వచ్చినాయి మొన్న లాస్ట్ వీడియోకి, కానీ లైక్ మాత్రం ఒక ట్వంటీ త్రీ థర్టీ వచ్చినాయి. ఒక ఫిఫ్టీ హండ్రెడ్ లైక్స్ పోతే ఇంకా జర బూస్ట్ అవుతుందండి. ప్లీజ్ లైక్ కొట్టండి, లైక్ చేయండి, ఆదరించండి మా వీడియోస్ అన్నీ. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
బాయ్.
బాయ్.